Diabetes patients ఎన్ని రకాల మందులు వాడినా, ఇన్సులిన్ తీసుకున్నా, ప్రాపర్ డైట్ ప్లాన్ మెయింటైన్ చేసినా, ఎక్సర్సైజ్ చేసినా, డాక్టర్ గారు చెప్పిన అన్ని జాగ్రత్తలు పాటించినా కూడా షుగర్ కంట్రోల్ కాని వాళ్ళు ఉన్నారు. ఎందుకని? ఇలాంటి పేషెంట్స్ని చాలాసార్లు ఆ డాక్టర్ గారు ఇవన్నీ మీకు అన్ని రకాలుగా మందులు వాడుతున్నాము, అన్ని రకాల ప్రాపర్ డైట్ ప్లాన్ ఇవ్వడం జరిగింది, అన్ని రకాల మెజర్స్ తీసుకున్నాము, అయినా కూడా మీకు షుగర్ కంట్రోల్ కావట్లేదు, మీకు ఎందుకని కావట్లేదు, ఇంకా మీరు స్ట్రెస్ తీసుకుంటున్నారా, ఇంకేమన్నా ఉందా ఏంటి అని అడగడం. దాని తర్వాత నోరు ఎగ్జామిన్ చేసి ఎందుకైనా మంచిదండి మీరు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి నా దగ్గరికి ఎంతోమంది డయాబెటాలజిస్టులు, ఎండోక్రైనాలజిస్టులు, కార్డియాలజిస్టులు మన దగ్గరికి పంపిస్తూ ఉంటారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియోని చేయడం జరుగుతూ ఉంది. ఏ విధంగా మీ షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు నోటి ఆరోగ్యంతో. ఎందుకంటే నోరు ఆరోగ్యంగా లేకపోవటం వల్ల కూడా షుగరు పెరగటానికి, అన్కంట్రోల్డ్గా కావటానికి అవకాశం ఉంది. ఇది ఎలా తెలుసుకుందాం. హాయ్, నేను మీ doctor Kiran Kumar Nagubandi, Nagubandi dental hospitals. So ప్రధానంగా ఇవాళ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే నోటి ఆరోగ్యంతో షుగర్ని కంట్రోల్ చేయడం ఎలా. సో నాకు వచ్చే దైనందిన జీవితంలో రోజు ఎంతోమంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. వీళ్ళల్లో కొంతమంది డాక్టర్ గారు రిఫర్ చేసిన పేషెంట్స్ ఉంటారు. డాక్టర్ గారు పేషెంట్స్ మీకు రిఫర్ చేయడం ఏంటి సార్, ఎందుకు పంపిస్తారు అంటే, మనము ఎండోక్రైనాలజిస్ట్ కానీ, షుగర్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, కార్డియాలజీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, న్యూరాలజీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ షుగర్ పేషెంట్స్ ఉంటారు జనరల్గా. ఈ షుగర్ పేషెంట్స్కి వచ్చేసి అన్ని రకాల మందులు, వాళ్ళకి కావాల్సిన ఇన్సులిన్ డోసేజ్ కానీ, లేకపోతే నోటి ద్వారా తీసుకునే ట్యాబ్లెట్స్ కానీ, ప్రాపర్ ఎక్సర్సైజ్ కానీ, ప్రాపర్ డైట్ ప్లాన్ పెట్టిన తర్వాత కూడా ఎలివేటెడ్ బ్లడ్ షుగర్ లెవెల్స్, ఇంకా షుగర్ లెవెల్స్ తగ్గట్లేదు అని అన్నప్పుడు డాక్టర్ గారు నోరు ఎగ్జామిన్ చేసి, మీరు నోరు పరిశుభ్రంగా లేదండి, నోట్లో ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి, ఒకసారి పలానా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి అని మన దగ్గరికి పంపిస్తూ ఉంటారు. సో అలా వచ్చిన పేషెంట్స్ నేను ఎగ్జామిన్ చేసినప్పుడు చూసినప్పుడు కనుక్కున్నది ఏంటంటే, ఈ ఆల్మోస్ట్ ప్రతి పేషెంట్లో ఈ షుగర్ కంట్రోల్ కానీ ప్రతి పేషెంట్లో 100కి 100% పేషెంట్స్లో వాళ్ళ నోటి పరిశుభ్రత కరెక్ట్గా లేదు, అంటే ఓరల్ హైజీన్ కరెక్ట్గా లేదు. సో జనరల్గా వీళ్ళందరిలో ఏంటంటే బాగా పాచి గార పట్టుకుపోయి ఉండడం, దాని తర్వాత పళ్ళు వదులుగా ఉండడం, చిగుళ్ళు ఉబ్బుగా ఉండడం, చిగుళ్ళ నుంచి రక్తం వస్తూ ఉండడం, చీము వస్తూ ఉండడం, నోటి దుర్వాసన వస్తూ ఉండడం, గట్టిగా తినలేకపోవడం, ఇవన్నీ కూడా కంప్లైంట్స్ ఉంటాయి వాళ్ళకి. కానీ వాళ్ళు శరీరం ఆరోగ్యం మీద, అంటే వేరే అవయవం మీద పెట్టిన దృష్టి నోటి మీద పెట్టకపోవడం వల్ల, దాని విలువ తెలవకపోవడం వల్ల, దాని గురించి తెలవకపోవడం వల్ల అశ్రద్ధ తప్ప వాళ్ళు చేయాలని కాదు. సో వాళ్ళ కోసం నేను చెప్పేది ఏంటంటే, మీ షుగర్ టెస్టింగ్తో పాటు మీ అదర్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి టెస్టింగ్తో పాటు ఖచ్చితంగా క్రమ పద్ధతిగా ఎవ్రీ 6 మంత్స్కి మీ చిగుళ్ళ స్పెషలిస్ట్ని కంపల్సరీగా కలవండి. మీ నోరు ఎగ్జామిన్ చేసి, మీ చిగుళ్ళను ఎగ్జామిన్ చేసి మీకు ఎటువంటి చిగుళ్ళ ప్రాబ్లం ఉందా ఏంటని గమనించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా ఈ షుగర్ అన్కంట్రోల్ డయాబెటిక్ పేషెంట్స్ అందరికి కూడా మనం ఎగ్జామినేషన్ చేసినప్పుడు తేలింది ఏంటంటే వీళ్ళకి చిగుళ్ళ వ్యాధి ఉందని తేలింది. ఈ చిగుళ్ళ వ్యాధిలో ఏమవుతుందంటే ఈ చిగుళ్ళ వ్యాధి కలగజేసే బ్యాక్టీరియా పర్ఫర్మెనస్ జింజివాలిస్ కానీ, యాక్టినోబాసిలస్ యాక్టినోమైస్టోకొమిటీ కానీ, ఇంకా వేరే బ్యాక్టీరియాస్ ఏం చేస్తాయంటే ఇవి కొన్ని కెమికల్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి, ఎంజైమ్స్ని, ఎండోటాక్సిన్స్ని, వీటిని. సో ఈ కెమికల్స్ ఏం చేస్తాయి, మన చిగుళ్ళ మీద, మన పన్ను చుట్టూ ఉండే ఎముక మీద దాడి చేసి దాన్ని తగ్గించి వేస్తాయి. ఈ తగ్గించి వేయడం వల్ల పన్ను క్రమంగా వదులవుతుంది. ఈ వదిలే ముందు నోట్లోంచి రక్తం రావడం, బ్రష్ చేసుకున్నప్పుడు రక్తం రావడం, గట్టిగా అన్నప్పుడు రక్తం రావడం, తర్వాత నోటి దుర్వాసన రావడం, పన్ను కదలటం, తర్వాత గట్టిగా నమలలేకపోవడం, తర్వాత పన్ను కోల్పోవడం ఇదంతా జరుగుతుంది. ఈ process over a period of years జరుగుతుంది. బట్ దీన్ని టైంలో పట్టించుకోకపోవడం వల్ల ఈ బ్యాక్టీరియా అనేది మనం రోజు తీసుకునే ఆహారంతో చేరి మన కడుపులో ప్రవేశిస్తుంది. ఈ కడుపులో ప్రవేశించిన తర్వాత ఈ బ్యాక్టీరియా సిక్రెట్ చేసే కెమికల్స్ ద్వారా మనకి ఇవి డైరెక్ట్గా మన బ్లడ్ స్ట్రీమ్లోకి చేరి ఆ బ్లడ్ స్ట్రీమ్లో ఉన్న వెజల్స్ మీద అటాక్ చేసి రక్తం ప్రవహించే రక్తనాళాలు థిక్ కావడానికి, అంటే అవి నేరో అయిపోయి ఆ లోపల వెజల్ థిక్నింగ్ కావడానికి దోహదపడే చర్యలు అవి జరుపుతాయి. దానివల్ల ఏమవుతుంది, మీకు బ్లడ్ వెజల్స్ థిన్ అయిపోతాయి. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ తగ్గడం వల్ల ఇది అన్ని అవయవాల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనకు అన్కంట్రోల్ డయాబెటిక్లో అన్ని అవయవాల మీద ప్రాబ్లం వచ్చేసి 4 complications, 5 complications of diabetes అంటాం మనం. ఏంటి? రెటినోపతి అంటే కనుచూపు మీద ఇబ్బంది, రెటినోపతి, నెఫ్రోపతి అంటే కిడ్నీ మీద ప్రాబ్లం, న్యూరోపతి అంటే నరాలు జుమ్మను లాగడం, సురుక్కుమనిపించడం, ఈ పెరిఫెరల్ న్యూరోపతి అవి అంటాం. గుండె ప్రాబ్లం ఫోర్త్ కాంప్లికేషన్ అంటే గుండె నాళాలు థిక్ అయిపోయి రక్తం సరఫరా అనేది తగ్గిపోవడం వల్ల గుండె మీద ప్రభావం చూపించడం. అలాగే fifth complication of diabetes gum problem కింద గుర్తించారు. సో ఈ గమ్ అంటే అన్కంట్రోల్ diabetes ఉండడం వల్ల ఈ 4 ప్రాబ్లమ్స్ కాకుండా మనకి gum disease వచ్చే అవకాశం ఉంది. అండ్ gum disease ఉండడం వల్ల అన్కంట్రోల్డ్ diabetes వచ్చే అవకాశం ఉంది. అంటే వైస్ వర్సా, దీనివల్ల ఇది, దీనివల్ల ఇది ఉంది అని లక్షల studies as a professor and PG guide నేను ఎంతోమంది పీజీస్ని గైడ్ చేస్తున్నాను, ఎంతోమంది స్టూడెంట్స్కి చెప్పున్నాను. అండ్ మనం రోజు జర్నల్ డిస్కషన్ చేస్తుంటాం, అంటే లేటెస్ట్ ఆర్టికల్స్ పబ్లిష్ అనేవి. వీటన్నిటిలో కూడా కూలంకుషంగా ప్రూవ్ అయింది ఏంటంటే Uncontrolled diabetes can lead to gum disease and untreated gum disease can lead to uncontrolled diabetes. అంటే మనము నోరు శుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల వచ్చే చిగుళ్ళ వ్యాధి వల్ల మనకి షుగరు కంట్రోల్లో ఉండకపోవడానికి అవకాశం ఉంది. అండ్ అదొక్కటే కాకుండా దానివల్ల మన శరీరంలో ఉన్న అన్ని అవయవాల మీద కూడా దాని దుష్ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి సో ఎవరైతే షుగర్ పేషెంట్స్ రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకుంటూ, రెగ్యులర్గా బ్లడ్ చెకప్ చేసుకుంటూ, రెగ్యులర్గా డైట్ ప్లాన్ మెయింటైన్ చేస్తూ, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ కూడా మీకు షుగర్ తగ్గట్లేదని అనుకుంటారో ఖచ్చితంగా మీరు మీ దగ్గరలో ఉన్న చిగుళ్ళ స్పెషలిస్ట్ని కలవండి. కలిసి మీ నోరు ఎగ్జామిన్ చేసుకోండి. ఒకవేళ మీ డాక్టర్ మీ షుగర్ డాక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఒక ఆయన చెప్తే ఆయన చెప్పిన వాడి దగ్గరికి వెళ్ళండి, లేకపోతే మీ అంతటా మీరు, ఎందుకంటే మన మీద మనకి శ్రద్ధ ఉండాలి కాబట్టి మీ అంతటా మీరు మీ దగ్గరలో ఉన్న చిగుళ్ళ స్పెషలిస్ట్కి వెళ్ళి మీరు ఎగ్జామిన్ చేయించుకోండి. ఒకవేళ మీకు నోటి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా, అది పుచ్చుపన్ను కానీ చిగుళ్ళ వ్యాధి కానీ ఉన్నట్టయితే దాన్ని ట్రీట్మెంట్ చేయించుకోవడం ద్వారా డెఫినెట్గా మీ షుగర్ వ్యాధిని కంట్రోల్లో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మీ ఓవరాల్ హెల్త్, మీ శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి, ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉండడానికి చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో జాగ్రత్త. షుగర్ వ్యాధిగ్రస్తులందరికీ నేను చెప్పే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మనం అన్నిటి మీద దృష్టి పెడతాం కానీ నోటి మీద దృష్టి పెట్టము. అసలు మనకి సింహద్వారం, మన ఇంటి సింహద్వారము మన నోరు. మనం ఏం తీసుకున్నా కూడా ఇక్కడి నుంచి వెళ్తాం. ఇది హెల్తీగా లేకుండా మన బాడీని హెల్తీగా చూసుకోవడం అనేది అసలు పాసిబులే కాదు. ఎట్టి పరిస్థితిలో sugar patients and other cardiac patients కానీ కిడ్నీ పేషెంట్స్ కానీ ఎవరైనా నేను చెప్పేది ఏంటంటే, నోటి ఆరోగ్యమే శరీర ఆరోగ్యం. నోరు ఆరోగ్యంగా లేకుండా, నోట్లో పళ్ళు సరిగ్గా లేకుండా, చిగుళ్ళు ఆరోగ్యంగా లేకుండా ఇవి ఆరోగ్యంగా ఉండడానికి అవకాశము తగ్గిపోతుంది. కాబట్టి మీ నోటి మీద శ్రద్ధ వహించండి. ఈరోజే మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్టయితే దగ్గరలో ఉన్న చిగుళ్ళ స్పెషలిస్ట్ని కలిసి ఎగ్జామిన్ చేసుకొని తద్వారా శరీర ఆరోగ్యాన్ని పొందండి.